అప్పుడు పాలకొండకు ఆ పంచాంగాల బ్రాహ్మణ దగ్గరికి ఏడు మంది అక్క చేతులు పాతానంట కోళ్ళు ఎలాడుకుంటా. ఏమో ఆడు వస్తున్నారు బిడ్డలు, నా కోసమే ఆడొచ్చి ఆడపిల్లలు, కానీ వాళ్ళకి నేను చెక్కకూడదు, వాళ్ళు నా కోసమే వస్తున్నారు, వాళ్ళకి నేను చెక్కకూడదు, వాళ్ళకి ఏది చెప్పకూడదు అని చెప్పి ఆ పంచాంగాల బ్రాహ్మడు పంచాంగం కట్ట సంకలించుకొని ఆ ఒక ఉచ్చు గవ్వు ఉంటే గవ్వులేకి తలకాయ పెట్టుకుని బాటలు పనుకొని దూరినాడంట. అక్కమ్మ దేశం మాత్రం పోయినారు. అక్కడ ఇక్కడ చూస్తే లేడు చూడక్క, ఇప్పుడు మనం వస్తాడు కనపడినాడు పంచాంగాల బ్రాహ్మడు ఎక్కడ పోయి మాయమైపోయినాడే కానీ అని పిలిచినారు. ఓ పాలకొండ బొమ్మయ్య, పాలకొండ బ్రహ్మదేవుడు అన్నాడు, పలకలేదు. ఏ రకమైతే ఎట్లా చేసేది కానీ ఓపుదామా ఓపుదామా ఓపుదామక్క కొండమనా, ఓపుదామా కొండమనామా ఓపుదామా ఉయ్యాల జంపాల ఓపినట్లు పాలకొండ మనము ఊపితేను ఊపుదామా కొండ మనము ఊపుదామా పాలకొండ మనము ఊపితేను వస్తాడక్క బొమ్మయ్య ఊపుదామా కొండ మనము ఊపుదామా ఉయ్యాల జంపాల ఊపినట్లు పాలకొండ మనము ఊపితేను వస్తాడక్క బొమ్మయ్య ఊపుదామా. ఒరే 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 పాలకొండ ఊపుతారు, మరి కిందికి తిరిగేస్తారు, వీళ్ళకి చిక్కక తప్పదని చెప్పి అనుకుంటానంటే పాలకొండ బొమ్మయ్య. అంతలేకు మామ మేనమామ పాలకొండ బొమ్మయ్య అన్నారంట అమ్మాయి గారు. సంతోషపడినారు. ఎవరు పాలకొండ బొమ్మయ్య, అబ్బా నన్ను మామ అనరని. అప్పుడు ఏమమ్మయ్య అని చెప్పి ఒది ఒది వంద ప్రవేశ దాయి దాయి దండ ప్రమాణం చేసి ఏమమ్మయ్య నన్ను పిల్లంపి కార్యార్థం ఏమన్నాడంట పాలకొండ బొమ్మదేవుడు. ఏమీ లేదు మామ, నేను నీ దగ్గరికి వస్తే పంచాంగాలు చెప్పి మాకు ఎక్కడెక్కడ పాదం గుర్తులు, ఎక్కడెక్కడ పూజలు ఎక్కడెక్కడ జరుగుతాయో విరుపాటు పదము పంచాంగాలు చెప్పాలన్నట. చెప్తానమ్మయ్యా, నేను చెప్పలేదనలే. నేను ఆరేళ్ళు అయింది అన్నం తినలేదు, మూడేళ్ళు అయింది ముసలి తినలేదు. నాకు మీరు ధాన్యం చేసుకొచ్చి కాలుతో ఎగయకూడదు, చేతులతో చెరగకూడదు, పరకలతో ఓడ్చకూడదు, అటువంటి ధాన్యం చేసుకొచ్చి అమిసి నాకు భోజనం కడుపు నిండా పెడితే మీకు పంచాంగం చెప్తా, లేదంటే చెప్పను అని. ఆవిడ అక్కమ్మ గారు సరేనని చెప్పి మున్నూరు కోట్ల జీవరాశులు పిల్లలు అంట పాలకొండ మందికి. ఆవిడ మున్నూరు కోట్ల జీవరాశులు నాటికి పోతానే ఉంది. ప్రవేశ ప్రవేశ ఏమమ్మయ్యా మమ్మల్ని పిల్లలు చేసుకుని కార్యాచరణ చెప్పి ఏం లేదమ్మా, వీటికి మున్నూట యాభై కాకర్ల పల్లె ఉంది. కాకర్ల పల్లె కిందకి పోయి ముత్తుచాటు రోడ్లు, గౌరీ భాగాలు, ఢిల్లీ భాగాలు, నలసాని రోడ్లు, గంగసాని రోడ్లు, బంగారు రోడ్లు, కోయంబత్తూరు రోడ్లు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మీరు ఎన్నెన్ని మోస్తారో అవన్నీ తీసుకొచ్చి పాలు పెద్ద మంది లేదైనా సరే పోయినారు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు ఎప్పుడు పోతాను ఏం పా చేసుకొచ్చిరి.
ఉమ్,
చేసుకొచ్చి రాసి పోతే బండ్లు వాయి అయిందంట. ఆ జీవరాశులు తెచ్చినవి.
ఉమ్,
ఆ జీవరాశులకు వరప్రసాదం ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చినారంట అక్కమ్మగారు.
ఉమ్, ఆ,
అప్పుడు గుట్టలో పెద్దోడు చేయమ్మా నేను అలిగినాను అన్నంట. ఏందైనా అన్నంట.
ఆ,
వాళ్ళందరికీ వరప్రసాదం ముందుగా ఇచ్చేసి పంపిస్తే నేనేం గెచ్చగలరా?
ఆ,
నా గుడ్లు చూడి, నా రెక్కలు చూడి, నా పలుకులు చూడి, నేను చూడి, నేనంటే ఏమనుకున్నావు, నీకు అర్థం కాలేదన్నాడంట.
ఆ, ఉమ్,
ఓరే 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 నాయనా నువ్వు పెద్ద పక్షి అప్ప, ఎరకోరని పద వెనక్కి ముందుకు కంపలు రేపు పాతాను చిక్కులుకుంటావు, నేను ఎవరు వెళ్ళిపించుకొస్తారప్ప?
ఉమ్. ఉమ్,
ఏ లేదు నాకు ఏం పోనే పోతాను పోప్ప మరి అని పాతాను దూరుకొని పోయి చిక్కులుకొని.
ఉమ్,
అప్పుడు ఈ జీవరాశులు అన్ని పోయి అయినా మంచిగా తనదాన్ని ఒక రెక్కలు పిచ్చుకొని వాడిని ఎత్తకొచ్చి ఆడేదని.
ఉమ్,
అప్పుడు ఉన్నటువంటి జీవరాశులు పోయి మంచిగా తనదాన్ని ఆ గుట్టలో పెద్ద తీసుకొచ్చి ఆడబెట్టే ఏమయ్యా నాకు వరమేది ఏం లేనైనా నువ్వు రెంచే రేసించారు మాత్రము పగులు చెంచారు అయితే కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పగులు చెంచారు అయితే నీ గుడ్లు కూడా పీకెత్తారు, ఈ జీవరాశులు అని తన్నేస్తారప్ప పోమని చెప్పి వరమిచ్చి అప్పుడు అమ్మాయి గారు రాకెలు తీసుకొని కొంగులు చెక్కుని రాకెలు తీసుకున్నారంట.
ఉమ్, ఉమ్.
రాజోనాలే ఎవరు దంచేరు పాలకొండ మాయమాగారు శోభానాలే ఎవరు పాడారు. ఆ రాధ
రాజుపురినే రాజోనాలు
పాలకొండ పెద్ద బండ మీద బండ మీద రోలు చేసినారు రాజానాలే ఎవరు దంచేరు. అవును మాయమాగారు శోభానాలే ఎవరు పాడారు. బండ మీద రోలు చేసినారు బండిలో కవాయే పోసినారు రాజానాలే ఎవరు దంచేరు. పాలకొండ మాయమాగారు శోభానాలే ఎవరు పాడారు. రాధంపూరినే రాజానాలు బంగారేవేనే కుందనాలు రాజానాలే ఎవరు దంచేరు. మాయమగారిముడు శోభానాలే ఎవరు పాడేరు. జంగులేసి దాంచేటి సమయమున వచ్చిన ఈ కోపాలే మీకు రాజానాలే ఎవరు దంచేరు. అవును మాయమాగారు శోభానాలే ఎవరు పాడేరు. వచ్చిన ఈ కోపాలే మీకు మండినారు పెర మంటలే ఏల రాజానాలే ఎవరు దంచేరు. పాలకొండ మాయమాగారు శోభానాలే ఎవరు పాడేరు.
గురువునే కొప్పాలాయ జౌలు జారి జాకోలే రాజానాలే ఎవరు దంచేరు.
నేనే కుప్పాలయ జోలుదారినే కోలాయను జోనాలే ఎవరు దంచేరు మాయమ్మ గారు శోభానాలే ఎవరు పాడేరు.
అవును మాయమాగారు శోభానాలే ఎవరు పాడేరు. వంతులాడే దాంచేటి సమయమున కుర్లు ఓడేనే కొప్పాలాయ రాజానాలే ఎవరు దంచేరు.
నేనే చేటి సమయాన నోడినే కుప్పాలయ రాజోనాలే ఎవరు దంచేరు.
అవును మాయమాగారు శోభానాలే ఎవరు పాడేరు.
మాయమ్మ గారు శోభానాలే ఎవరు పాడేరు.
ఒకరి పోటు ఒకరు మెచ్చకుండా వంతులాడేనే దంచినారు రాజానాలే ఎవరు.
ఒకరు వచ్చకుండా నులాడేనే దంచుతారు జోనాలే ఎవరు దంచేరు.
అవును మాయమాగారు శోభానాలే ఎవరు పాడేరు.
మాయమ్మ గారు శోభానాలే ఎవరు పాడేరు.
అప్పటికి కోపం వచ్చేసిందంట.
ఉమ్,
ఏం మామ మరి మేము కాళ్ళతో ఎగనూకుతాం, మేమే నువ్వు మేమే దంచాలంటే మా వల్ల కాదు, ఆ పక్కన వచ్చి కూర్చొని నువ్వు రాసి ఎగనొక్కుంటాను మేము దంచుతామన్నారట అమ్మాయి గారు.
ఉమ్, ఉమ్, ఆ,
ఓ ఈ పొద్దు నన్ను అయిపోతారు వీళ్ళు, ఇంతలో రాసి నువ్వు ఎప్పుడు నొక్కాలని కాకంత కడుపు పెట్టుకొని ఇక్కడ అక్కడ అక్కడ ఒకరు వేసుకుని రాసి ఎగనొక్కుతాడు.
ఉమ్,
అప్పుడు ఇంకా కోపం వచ్చేసింది అక్కమ్మారికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళకి ఒక సుందర మాటలు మాట్లాడి వీళ్ళని రోసాలు తెచ్చుకోవాలి, ఎప్పుడు రాకెంట్లు ఆడేసి వెళ్ళిపోతారు అని చెప్పి అన్నంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
రాజానాలే ఎవరు దంచేరు పాలకొండ మాయమాగారు శోభానాలే ఎవరు వాడేరు.
ఎవరు దంచేరు కాకుండా మాయమ్మ గారు శోభానాలే ఎవరు పాడేరు.
ఆ కుర్లు ఓడేనే కొప్పాలాయ జౌలు జారి జాకోలే రాజానాలే ఎవరు దంచేరు.
ఊరేనే కుప్పాలయ జలువారినే కోలేయ జోనాలే ఎవరు దంచేరు. మాయమ్మ గారు శోభానాలే ఎవరు పాడేరు.
మాయమగారెవడు శోభానాలే ఎవరు వాడేరు. దంచె దంచె రాకెండ్లే విసిరి శిరసులో సిగ్గు పాడేనారు రాజానాలే ఎవరు దంచేరు.
దంచేరా కెన్లే తీసి రాజోనాలే ఎవరు దంచేరు. మాయమ్మ రీతో శోభానాలే ఎవరు పాడేరు.
మాయమగారెవడు శోభానాలే ఎవరు వాడేరు. వీళ్ళు ఎక్కువైపోయింది దంచేది అని చెప్పి పాల్గొండ బొమ్మాయి పాపం భయపడినాడంటమ్మా.
ఉమ్, ఉమ్,
ఆ కాలంలో ఆయన అంతలా ఉన్నాడు.
ఉమ్,
వీళ్ళకి ఒక సుందరచిన మాట మాట్లాడి రోసాలు చెప్పాలని చెప్పి ఎడడిగా దంచండి ఎడడిగా దంచండి ఎడిగా దంచండి ఏడుగురు మాయమ్మ గారు కడగా దంచండి.
ఉమ్. దంచండి ఎడిగా దంచండి ఏడుగురు మాయమ్మ గారు కడగా దంచండి.
కొంగులు తగిలితే కోపాలు వస్తాయి వెలిగే దంచండి.
ములదైతే కోపాలొస్తాయి ఎడిగా దంచండి.
మారువాసుడట్టాడి నల్లా ఎడిగా దంచమ్మ.
వాసురట్టాడినల్లా వెడిగా దంచమ్మ.
మంకు చిన్న కామేశ్వరమ్మ కడగా దంచమ్మ.
నిన్న కామేశ్వరమ్మ వెడిగా దంచమ్మ.
కంకణాల కామేశ్వరమ్మ ఎడిగా దంచమ్మ.
కంకణాల కామేశ్వరమ్మ కడగా దంచమ్మ.
ఎడడిగా దంచండి ఎడడిగా దంచండి ఎడిగా దంచండి ఏడుగురు మాయమ్మ గారు కడగా దంచండి.
దంచండి ఎడిగా దంచండి ఎడిగా దంచండి ఏడుగురు మాయమ్మ గారు కడగా దంచండి.
అట్లానే రోసలు పోసిన మాత్రం ఇంకా ఎక్కువైపోయిందట దంచేది.
ఉమ్,
ఓడిపోటు పెట్టుకుని తవుడుకు ఎగురుతుందట.
ఉమ్,
బోధలు మొయ్యండి మాయమ్మ గారు గిరిగిలే మొయ్యండి అలకలా కొండనే బోధలే మీకు, ఎంత కంచైనా బోధలే మీకు, బోధలు మొయ్యండి మాయమ్మ గారు బోధలే మొయ్యండి. కనికల కొండనే బోధలే మీకు, ఎంత కంచైనా బోధలే మీకు, బోధలు మొయ్యండి మాయమ్మ గారు గిరిగిలే మొయ్యండి. పాల కొండనే బోధలే మీకు, ఎంత ఫస్ట్ అయినా బోధలే మీకు, బోధలు మొయ్యండి మాయమ్మ గారు గిరిగిలే మొయ్యండి. అప్పుడు ఇంకా దశ అమ్మయ్య నాతో కాదు, నేను ఓడిపోయినాను, భోజనాలు వండి పెట్టారమ్మయ్య, నాకు ఆకలి అవుతున్నది, కానీ ఇంక నేను తాగలేను, నా వల్ల కాదు, మీకు రోసాలు పోయలేను, నేనే ఓడిపోయినమ్మా, పంచాంగాల బుక్ చదువుతా తల్లి మీకు అని చెప్పి అన్నాడంట పాలకొండ బ్రహ్మదేవుడు. పాలకొండ బ్రహ్మదేవుడు ఆ మాట అంటే అమ్మాయి గారు తూర్పు గాలి వెళ్ళంపుకొని తూర్పు పోసి బియ్యం వేసి అప్పుడు భోజనాలు వండుతారంట. అమ్మాయి అమ్మాయి మీరు భోజనాలు వండుతున్నారు కదా? అవును మామ వండుతున్నాం. నాలుగు కూరలు కాలమ్మయ్య, ఒక కూర నేను తినేవాడిని కదా. అవి ఏమేమి కూరలు ఏమి నేను చెప్పను, మీరే చెప్పుకోండి. అప్పుడు భోజనాలు వండినారు, నాలుగు కూరలు చేసినారు. అప్పుడు ఏడు కళ్ళాలు ఇసురు కుట్టినాడంట ఇస్తరాకు. ఆ ఇస్తరాకు నిండాకపోయమ్మా మాకు ఇంకేం లేదు, ఆకు లేకపోతే పని భోజనం భోజనం చేస్తాం అన్నాడు పాల్కొండ బ్రహ్మదేవుడు. భోంచేతు రండి మామ భోజనాలు, పాలకొండ బొమ్మయ్య మామ భోజనాలు భోంచేతు రండి మామ. కండలోంచి వండినాము కండలోంచి వండినాము భోజనాలు భోంచేతు రండి మామ. పాలకొండ బొమ్మయ్య మామ అన్నములు వరగింతు రండి మామ. గుండెలోంచి వండినాము గుండెలోంచి వండినాము భోజనాలు భోంచేతు రండి మామ. పాలకొండ బొమ్మయ్య మామ అన్నములు వరగింతు రండి మామ. నడుములోంచి వండినాము నడుములోంచి వండినాము భోజనాలు భోంచేతు రండి మామ. పాలకొండ బొమ్మయ్య మామ అన్నములు వరగించు రండి మామ. పెదలోంచి వండినాము పెదలోంచి వండినాము భోజనాలు భోంచేతు రండి మామ. పాలకొండ బొమ్మయ్య మామ భోజనాలు భోంచేతు రండి మామ. అప్పుడు భోజనాలు భోంచేతు రండి మామ అని పిలిచేటప్పటికి ఏమమ్మయ్య కూరలు మాత్రం మరుగు పెట్టి చెప్తున్నారు. అవు మామ, ఆ కూర పేరు చెప్పి నువ్వు భోజనాలు కూర్చోవలసింది, అంతవరకు కూర్చుండకు లేదండి అమ్మాయి గారు. ఓ ఎంత దగ్గర ఏమో పెడతారు నాకు పెంట అనుకునేవాడు పాలకొండ బొమ్మయ్య. అప్పుడు గుండెలు నుంచి వండినామంటే గుమ్మడి పండు కదమ్మయ్య, కన్నులు వచ్చినామంటే కాకర పండ్లు కదా, నడుము చూసినట్టు పెసర చిక్కుడు పండ్లు కదా, పెదలు చూసినట్టు పెసరపప్పు కదా అమ్మయ్య. అవును మామ, ఆ కూర పేరు బాగా చెప్పినావు, ఇంకా భోజనం చేయి అని చెప్పినట్టు ఆవిడ భోజనం చేసుకొని వచ్చి ఆవిడ పంచాంగాల బుక్ తీసుకొని చదువుతున్నాడంట.
మా సగినామా బాగుందమ్మా, సగినామా బాగుంది. పాల కొండలు విడుస్తానే కనుకల గొంతుకే పోతారు. బాగుందమ్మా సగినామా బాగుంది. కనుకల గొందే విడుస్తానే భూసౌడమ్మా పాలట పోతారు. బాగుందమ్మా సగినామా బాగుంది. భూసౌడమ్మ పాలట విడుస్తానే కరువు దరువు కమలపాటే దుర్గాలకే పోతారు. బాగుందమ్మా సగినామా బాగుంది. కమలపాటి దుర్గాలు విడుస్తానే బలమైన బలికొండకే మీరు పోతారు. బాగుందమ్మా సగినామా బాగుంది. బలమైన బలికొండలే విడుస్తానే సోలమ్మ రొడ్డోరే పాట పోతారు. బాగుందమ్మా సగినామా బాగుంది. సోలమ్మ రెడ్డి పాలట విడుస్తానే కురుగొండ నాయరెడ్డి పాలట పోతారు. బాగుందమ్మా సగినామా బాగుంది. కురుగొండ నాయరెడ్డి పాలట విడుస్తానే నెచ్చనే కొప్పలకే పోతారు. బాగుందమ్మా సగినాము బాగుంది. నెచ్చనే కుప్పలకే పోతారు. అక్కడ చిటి బొమ్మన్న పాలట పోతారు. బాగుందమ్మా సగినాము బాగుంది. చిటిపిటి బొమ్మన్న పాట విడుస్తానే బొగ్గో నోటికే పోతారు. బాగుందమ్మా సగినాము బాగుంది. బొగ్గ నోతే విడుస్తానే అరకలా కొండకే పోతారు. బాగుందమ్మా
సగినాము బాగుంది.
అరకలా కొండ విడుస్తానే వంటే కొండకే పోతారు. బాగుందమ్మా సగినాము బాగుంది. వంటే కొండ విడుస్తానే అరంట కాలకే పోతారు. బాగుందమ్మా సగినాము బాగుంది. అరంటి కాలువ విడుస్తానే ఎర్రబొమ్మిరెడ్డి పాలట పోతారు. బాగుందమ్మా సగినాము బాగుంది. ఎర్రబొమ్మిరెడ్డి పాలట విడుస్తానే. ఎవరు మర్చి.
ఎర్రబొమ్మరెడ్డి పాలట విడుస్తానే సీమలలో పాలట పోతారు, బాగుందమ్మా సైనాము బాగుంది. అప్పుడు కాదు మామ పంచాంగాలు బాగా చెప్పినావు కానీ మేము అవన్నీ ఎక్కడెక్కడ పోతాం పోయి చూసుకొని మళ్ళీ మేము తిరుక్కొని మేము పదకొండుకు వస్తాం మామ పదకొండు అక్కమ్మారు అని చెప్పి ఇక్కడ పాదం గుర్తిస్తామని చెప్పి సెలవు ఇచ్చినారు, తీసుకున్నారు వాళ్ళు. సరే పోయినా పోదామన్నాడు. యాటికి వచ్చినారు అమ్మాయి గారు పాత పాతనంటే నిచ్చిన కుప్పలు పోయినారు. నిచ్చిన కుప్పలు అంటే అక్కడ సిటీ బొమ్మన పాపం చాలా నిరుపేదవాడు అంటే సీమలో చిల్లవాడు. ఆ బిడ్డలు సాక్కోలేక ఔషధికాయలు గ్యాస్ రాకంత ఎక్కొచ్చుకునేది, ఆ బిడ్డలకు పెట్టుకునేది, ఈ రకంగా ఉంటాడు. అట్లా టయాన్ని సరిగా అమ్మాయి గారు పోయినారంటే కొండలకి. ఎప్ప కొండలు ఆకు ఆకులను బీక్కుంటున్నాడు. పూజ పెడతావా పూజ పెడతావా పూజ పెడతావా బొమ్మనానేవో శావే చేసావా మా పాద పూజలే చేస్తే ఎవడు నీకు బతికేనంత భాగ్యం ఇస్తామురా. పూజ పెడతావా బొమ్మన మాకు శావే చేసేవా. దయ్యాలు కాదు భూతలమే కాదు పంపులు కాదు ప్రయోగమే కాదు. పూజ పెడతావా బొమ్మనా నీవు పూజ పెడతావా. నిచ్చిన కుప్పాల మాగారమే మేము నిత్య పూజలే చేస్తావురా. పూజ పెడతావా బొమ్మనా మేము పూజ పెడతావా. ఏమిరా దయ్యాలం కాదు భూతాలం కాదు పంపులు కాదు ప్రయోగం కాదు. నిచ్చిన కుప్పలు అక్కమ్మ గారు ఉన్నప్ప నిచ్చిన పూజ చేసుకొని అయినా నీ కష్టాలు కట్టేసి నీకు శిర్వాణం ఇచ్చి ఆశీర్వాదం ఇచ్చి అట్టశ్రయిస్తామని చెప్పినట్ట ఆ సిటీ బొమ్మనకు అక్కమ్మ గారు.
అక్కమ్మగారు
నాయనా నీ శిరసల మీద శిల్లవని బాలు శిరసల మీద వస్తున్నామని చెప్పి మేము నీకు పాదం గుర్తిస్తున్నాం, ఏమైనా పూజ చేస్తామన్నారు. సరే చేస్తానమ్మయ్య తప్పనిసరిగా చేస్తాను, నాకు శిరమానం వచ్చేసి ఈ ఉతికాయలు లేక అక్కోరిస్తున్నారు నా బిడ్డలు. సరే మరి చేస్తా పూజలు ఒప్పుకోడంట. అప్పుడు ఆ గేదకు వస్తే అక్కడ పారేసి ఇంటికి పోరన్నాడు. పోతే ఏమి లేదు కదమ్మయ్యా, ఇంక ఇవే జీవనాధారం ఏం లేదు పోరన్నాడు. పోతే ఆ ఉసికాయలు ఉంది మొక్క కూడలో ఆ మారలైనాయి, గేదెలకు దాంట్లో కొడుకులు అయినాయంట. ఆ యాకంత మార్చేసినారు అమ్మగారు. అప్పుడు ఆహాహా విష్ణుగొప్ప అమ్మగారు వాళ్ళకు నిత్య పూజలు చేసుకోవాలి నాకు ఆశీర్వాదం ఇచ్చారని సంతోషపడి వాడు బాగా బాగుపడుతున్నాడు, బాగా పూజ చేసుకుంటున్నాడు. ఎక్కినారు ఆ కొండకు పోయి ఇంకా సిరిమానం అంతా వచ్చేసింది. నాయన ఇద్దో నువ్వు ఇంక ఎక్క అమ్మ నేను ఎక్కలేను ఇంకా నా చేత కాదు. అట్లయితే అద్దో ఎర్రగోడ పదహారు ఉంది, కంచు మేక పిల్ల ఉంది, కంచు మేక పిల్ల సంకలో పెట్టుకొని పోనైనా. ఆ కంచు మేక పిల్లలు ఎత్తుకొని పోయినాడు. కట్టెలే వీనెళ్ళే ఊరికని ఎంత అనేది అది మేక కాదు ఏం కాదు అమ్మాయి గారు అంతా పుట్టిందంట కంచు మేక పిల్ల. ఆ కంచు మేక పిల్ల పాలు పెరుగు దాని కాకంత వచ్చిందంట కడుపు. ఎవరికి సిటీలు మనకు.
కారంత కడుపు పడతాను ఎక్కలేడంట కొండకు.
ఉమ్.
అప్పుడు కొండ కాలేను కొండ కాలేను కొండ కాలేను యమగారు, కొండ కాలేను యమగారు, కొండ కాలు.
కాలేనా కొండ కాలేనా మారో గుంకాలేనో యమగారో గుండె కాలేనో మేకల పలుదాగే అంతా బచ్చ మల్లానో కాలేనో యమగారో గుండె కాలేనో
కంచు మేకల పాలు దాగి కాగంతా కడిపే మైలేను, కొండ కాలేను యమగారు, కొండ కాలేను. అమ్మయ్య కొండ వీధికి వస్తేను నిత్య పూజలే చేస్తాను, కొండ కాలేను యమగారు, కొండ కాలేను.
ఏమొస్తేనో నా పూజలే చేస్తాను కొండ కాలేనో యమగారో గుండె కాలేనో.
సరేనైనా రేపు వారం నువ్వు అర్రల్లోకి వచ్చింటావు, వచ్చి పూజ చేసుకుని ఆయన.
ఉమ్,
అప్పుడు అమ్మాయి గారు అర్రల్లోకి వచ్చినారంట.
ఉమ్,
ఆటి కూడా ఎప్పుడు నడిచే శాత అయిన కాగా కట్టు వచ్చేసింది, కడుపు శ్రీమానం వచ్చింది.
ఆ,
ఆటికి కొద్ది నెలలు నడిచినాడు.
ఉమ్,
అమ్మగారు వీటికైతే నేను రాలేను, నా చేత కాదు, వీటికి కూడా ఎక్కలేను, కొండ కిందకి రాడన్నాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు కొండ దిగి వచ్చినారు అక్కమ్మగారు.
ఉమ్,
ఆటికి కొద్ది రోజులు తిరిగినాడు, నా చేత కాదు, ఊరు ముందర బయట ఊరు నుంచి బయటకు వచ్చి మాత్రం నేను పూజ చేస్తాం మా అమ్మగారు లక్ష్మీదేవారు.
ఆ, ఉమ్, ఉమ్,
సరేనప్ప వస్తాంపా అని పోయినాడట అక్కమ్మగారు.
ఉమ్, ఉమ్,
ఆ ఊరు మనిషి బయట నాకు ఇంట్లోకి రాలన్నాడు.
ఉమ్, ఉమ్,
పోయినాడు ఇంట్లోకి. ఇంట్లోకి పోతాను నేను సిరిమానం బార్ల నుంచి మనసు వెలకలు వేసుకొని పడిపోతాడంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూజలు కూడా కృషి పెట్టేసి వరి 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 ఇంకెంత మరగదం ఇచ్చిందని చెప్పి అమ్మాయి గారు నాకు ఎవరు పూజ పెట్టినా.
ఉమ్, ఉమ్,
అప్పుడు అమ్మాయి గారు బిళ్ళ జమాన్లు వేసుకు వేసుకొని అప్పుడు వచ్చినాట సిటీ మమ్మల్ని ఇంటికాటికి. అప్పుడు శాపం పెట్టేకి
ఉమ్, ఉమ్.
చిన్న చిన్న ముత్యాలాడవిరు చిట్టి పెట్టి బొమ్మన్నా నీకు పెద్ద పెద్ద పగడాలు ఆడవిరు, చిట్టి పెట్టి బొమ్మన్నా నీకు చిన్న చిన్న ముత్యాలు ఆడవిరు, చుట్టుపట్టు పళ్ళులన్నీ కొల్లగొట్టాక తెచ్చిన ఊర చిన్న చిన్న ముత్యాలాడవిర, చెట్టు పెట్టి బొమ్మనా నీకు పెద్ద పెద్ద పగడలాడవిర, బెదలాను సాదాలను ఏడిపించి నువ్వు తెచ్చిన ఊర చిన్న చిన్న ముత్యాలాడవిర, చెట్టు పెట్టి బొమ్మనా నీకు పెద్ద పెద్ద పగడలాడవిర.
ముత్తలాడవిరా చెబితే బొమ్మన్నా నీకు పెద్ద మాడలాడవిరా. చెబితే బొమ్మన్నా నీకు నా ముత్యాలాడవిరా. పల్లాకు నాకేరా నా చిన్న ముత్యాలాడవిరా. తే బొమ్మన్నా నీకు పెద్ద పెద్ద మాడలాడవిరా. నరా నా ముత్యాలాడవిరా. చెబితే బొమ్మన్నా నీకు దా పెద్ద పొగడలాడవిరా.
ఏమయ్యా చిన్న చిన్న ముత్యాలు పెద్ద పెద్ద ముత్యాలు అని అడుగుతున్నారు మహాతల్లి గారు. పోలీసులు వచ్చినారు కదమ్మయ్యా, ఎక్కడున్నారమ్మా మీరు అంటాడంటే అనుకున్నాడు అలా.
ఉమ్, ఉమ్,
అప్పుడు బిలజామాన్లు వేసి వేస్తున్నారు.
ఉమ్,
ఏ సిరి బొమ్మన్నా ఈ ఊరు ముట్టడేస్తారా, నువ్వు ఎక్కమ్మ గారు ఎక్కడున్నా చెప్పు, ఎట్లొచ్చి నీకు ఏ దొంగతనం చేసుకొచ్చినా అని రూల్స్ పెట్టి అడిగిందంట.
ఉమ్,
నేను లేదమ్మయ్యా మా అమ్మగారు ఇచ్చినారు, అక్కమ్మ గారు ఇచ్చినారు అని దేవుడు మొక్కుతున్నారు.
ఉమ్,
అప్పుడు నైనా మా పాద పూజ చేసిన వాళ్ళకు ఎక్కువ సావుకారులు కాదు, కేవలం పేదోళ్ళు కాదు, మధ్యలో కొంచెం నిలబెడతాం పని శాపం పెట్టేసి.
ఉమ్, ఉమ్,
అప్పుడు అమ్మాయి గారు దావ పట్టుకొని మళ్ళా పోయినాడంట అమ్మాయి అరవై రెడ్డి పాలకి.
ఉమ్,
ఎర్రబొమ్మిరెడ్డి వాళ్ళు పోయినాడా?
ఉమ్,
ఆ ఎర్రబొమ్మిరెడ్డి ఎట్లా ఉన్నాడంటే శివుడు కూడా కళ్ళు వేసుకుని ఏడు ఎకరాల జొన్నసేను పెట్టుకున్నాడంట.
ఉమ్,
అప్పుడు ఎట్లా పోతారు అమ్మాయి గారి బిడ్డ ఒక శంఖ బిట్ట సుబ్బయ్య చీర కట్టుకుని వారు చేసుకుని తల్లాలు తల్లి కట్టుకొని బంగారు ఏంటంటే కీపును కట్టుకొని పోతున్నారట.
ఉమ్,
అప్పటికి
ఉమ్,
అప్పుడు పూజారిని మంది చూపులు పోయి సిరి మన పూజారిని కోరుకొని పూజారిని లేపుకొని వానికి సిరిమానం ఇచ్చి అమ్మాయి గారి ఆటికి పోతారు, శివద్వారం పోతారు.
ఉమ్, ఉమ్,
శివద్వారం పోయి శివుని దగ్గరికి పోతున్నారు.
ఉమ్,
అప్పుడు శివుడు శ్రీదేవి సంతోషపడినారంట, మా అమ్మగారు వచ్చినారు లక్ష్మీదేవి వాళ్ళు అని. ఇక్కడ ఎన్నాళ్ళు ఉంటారమ్మాయి అక్కడ మాకు బిడ్డలు లేరు అని చెప్పి ఉన్నామంటే మీకు వచ్చిన ఆయన ఇప్పుడు కోట కట్టు, శివనంద కోట అని పేరు పెట్టి శాసనాలు రాస్తాం మేము అని చెప్పి అప్పుడు శివుడు మెచ్చి శివనంద కోట కట్టినాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
శివనంద కోటకు అమ్మాయి మీరు శాసనాలు రాసుకోపోరని చెప్పినాడు శివుడు.
ఉమ్, ఆ,
చెప్తాను అప్పుడు ఏం చెప్తాడంటే శివాని కోట కట్టినారు పోయినారా, ఏడు ఏడేళ్ళు తప్ప ఏడు గడియలు ఉంటే మీ తెల్ల శాసనం పగులుగా కనబడినాయి అంత కోట కట్టినారు.
ఉమ్, ఆ,
అట్లా రాసినారంట అక్కమ్మ గారు. ఏమ్మా ఏడేళ్ళు తప్పితే ఏడు గడియలు ఉండకూడదు అని చెప్పి రాసినారంటే అవి లేదైనా మేమేం శాశ్వతంగా ఉండాలని రాసినాము, అవి అట్లా పడినాయి వచ్చినారు, మేమేం చేస్తామన్నారు.
ఉమ్,
సరేలేమ్మా అట్లే కానీ అని చెప్పి అప్పుడు ఏడేళ్ళు కోటలు ఏలినారు అమ్మాయి గారు శివాని కోట.
ఉమ్,
శివుని బిడ్డలు శ్రీదేవి కుమార్తెలు.
ఉమ్,
ఏడేళ్ళు ఏళ్ళ తర్వాత ఇంకా ఏ- ఉండకూడదు కదా వాళ్ళు.
ఉమ్,
అప్పుడు సీరెట్ పడే స్థానాలకు పోతామని చెప్పి చెప్తున్నారు.
ఉమ్,
అప్పుడు ఆ కోటకు ఎవరెవరు కనిపెట్టి వెళ్తట్టు వెండి పుత్రులు, ఒకటి బంగారు పోత, బంగారు కట్మాలు, బంగారు దోపట్లు, బంగారు నీళ్ళు, బంగారు దంతులు దూలాలు ఉన్నాయంట ఆ శివాని కోటకు.
ఉమ్, శివనంద కోటకు.
అప్పుడు ఎవరు కాయలు పెట్టి వీళ్ళందరినీ ఉత్తరముఖు ఉదయం బంకాలి, దక్షిణ దరిద్రుడు, పైట బయలుడు, తూర్పు తొమ్మిదికి ఏసు నాగేంద్ర కోట చుట్టుకొని తిరిగే కాయలు, ఊరగేములు పోతరాజు కాయలు, ఈ రకంగా పెట్టినాడు అక్కమ్మ గారు.
ఉమ్, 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 ఉమ్,
ఏమప్పా సినిమా సినిమా నాయుడు అంటే వాళ్ళు దొంగోడు, ఏడు మంది వస్తాడు.
ఉమ్, ఉమ్,
మెల్ల ఉండే కాలేజీ నాది ఎంత ఉందంటే పన్నెండు మళ్ళు ఉంది, ఏడు మళ్ళు ఒక్కో గంట ఏడు మళ్ళు పన్నెండు మళ్ళు దగ్గర కాలేజీ ఉంది.
ఉమ్, ఉమ్,
వాడు వచ్చినట్టుకు కోట అంత కొలగొట్టుకుని పోతాడు, దొంగతనం చేస్తాడు, జాగ్రత్తగా ఉండప్ప.
ఉమ్, ఉమ్.
ఇక నాకు చిన్న చీరలు పెట్టిపోతాక ఏమేమి చెప్పు, ఏడు మంది లేపాకు, తోడు బండారు, ఇద్దరు వచ్చింతలు, వచ్చెక్కి పొగాకు, అరగంట సులము, పూటకు పుట్టుడు సన్నబియ్యం వంట, ఏడు కింద వేసుకుంటే ముప్పై ముక్కు చీరలు పెట్టిపోయాక కానీ చెప్పినట్లు అమ్మాయి గారు పెట్టి పాప పోతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమక్క కాడిమాట కట్టుపులు ఆడ పెట్టిపోతారు పళ్ళు గుచ్చుకునేకి అన్నాడు.
ఉమ్,
సరే పోయితే నువ్వు శివరాలు కోట పోతా సూరే.
ఉమ్.
కోటే భద్రమా కోటే భద్రమా కోటే భద్రమా పోతరాజు కోటే భద్రమా.
సింహమరి సింహమెద్దంగా వాడురా పోతురాజు, బలసడ్డ వాడురా పోతురాజు, కోటే భద్రము పోతురాజు, కోటే భద్రము చీలేటి పాలేటికే మేము స్థానానికే పోతమురా మేము, కోటే భద్రము పోతురాజు, కోటే భద్రము. అప్పుడు అతను ఎట్లేమగా శీలాలు పని ఎప్ప ఏడుగులు వేసుకొని తినుకుంటా అది మర్చినాడు. అప్పుడు సింహమరి సింహమని ఏనుగు ముందు వస్తాడంట. ఆ కాలేజీ రాజు శబ్దానికి గిగ్గి శబ్దానికి ఒక పక్కన వస్తుంది అన్నట్టు కోట. ఆ రాలిపోయిన కోటతో జనాన్ని దండేసి ఎత్తుకొని పోతున్నారు. అప్పుడు చూసా ఎప్పుడు వచ్చేటికి ఆ ఎవరో పాడు వచ్చేది అని పోతరాజు. ఏమప్ప నేనే సింహమరి సింహం అయింది. ఏమప్ప వచ్చిందని, ఏమీ లేదు, నువ్వు మీ అక్కగారు ఏమేమి తీర్థాలు పెట్టినావు అడుగుదామని వచ్చిందా కానీ అంతే, నాకేం పని లేదని. ఏం లేదు, ఏడు బండి లేపాకిద్దు మంచిది తోడు బండారు ఒక సిక్కు పగాకు వారు గడుసును గోని పాకులు గోని పాకులు పూటకు పుట్టుడు సన్నవి వంట ఏడుగులు వేసుకునే ముప్పై దుక్కు చెల్లు నాకు తిండి చింతలు పెట్టాను మా యొక్క మరి పో పోవయ్య బుద్ధి లేదని. బ్రాహ్మణ భోజనం ఎట్లా ఏమి నువ్వు ఉండేది, రడ చేసాను రడభోజనం పెట్టాలి కానీ బ్రాహ్మణ భోజనం నువ్వు ఎట్లా ఉన్నావు అని అంటే రడభోజనం అది ఎట్లా అదేనా. నాకు ఒక పక్క ఒక రవ్వ నా చేతితో మూలతో కొలుచుకున్నాడు మోడీ మరి కోట నేను పెడతాను నీకు రడభోజనం అట్లయితే చెప్పు అని. ఏడు బండి లేపాకు, ఏడు ఏడు పద్నాలుగు బండి లేపాకు, తోడు బండారు నాలుగు మచ్చింతలు, రెండు పూట్లు శనగ శనగలు, రెండు పూట్లు బియ్యము, ఇవన్నీ ఇచ్చి నీకు తాటిపోతంత తాటి అంత పోతు మేటి పూత అంత ముద్దిస్తానని వాడైనా మరి ఎంత తిండి ఇస్తాడు. సరే అట్లయితేను మరి అట్లా చేద్దామప్ప, మళ్ళీ మా ఎక్కువ వచ్చి నాకు ఏమైనా మాట ఇస్తుంది ఏం కాదు ఇమ్మని. అయ్యాడికి ఆడు లేడు కోట కురిలిపోయింది చూసి. అప్పుడు వేస్తాడంట. అమ్మాయికి అక్కడ తెలిసింది. కోటే వాయన కోటే వాయన కోటే వాయన మాయమ్మ గారు పేటే వాయన సింహ సింహం నద్దంగా వాడు మాయమ్మ గారు బల చెడ్డ వాడే మాయమ్మ గారు కోటే భద్రము కోటే వాయన మాయమ్మ గారు కోటే వాయన ఉత్తరమూది మంకాలే ఎల్లిపోయ పర్వట బయలుడే ఎల్లిపోయ కోటే భద్రము మాయ కోటే బాయను మాయమ్మ గారు పేటే బాయనం శోభనతులే వెళ్ళిపోయా ఏడ్చేసి నాగేంద్ర చెప్పాక నేను పోయినాడక్క కోటే బాయను మాయమ్మ గారు కోటే బాయను. అప్పుడు కోట పోయిందంటాడు నాకు తెలిసి లేదు చెప్పి అమ్మాయికి తెలిసిందంట. గంట మీటే గలురు మానేను గంట మేటే గలురు మానేను బాధపల్లె బంగారే లింగ కాలే పిండమే గలురు మానేను బాధపల్లె బంగారే లింగ గంట మీటే గలురు మానేను సీమ మడిచిన బొమ్మినాయుడు దొంగ ఓడని చెప్పలేదు వీర గంట మీట గలురు మానాను బాధపల్లి బంగారే లింగ కాలే పిండమే గలురు మానాను శివుడు కట్టిన శివానందుల కోట భక్తులు కట్టిన బంగారుల కోట కోటే కాలే పిండమే గలురు మానాను బాధపల్లి బంగారే లింగ గంట మీట గలురు మానాను. మరి ఏమరా ఏమరా తమ్ముడా పోతరాజు, ఏమని నువ్వు ఆలోచన చేసినావురా? మాకే నువ్వు అబద్ధాలు చెప్పేది. కాస్తింటికి మర్చిపోసినావు కాదని పోసరాజా, కాస్తానికి మర్చిపోయినావు కదా, అప్పుడు కాస్తింటి కోసమే కదా మా కోట కొలకిచ్చింది అది అని చెప్పి మా కుడి వాని కుడి పోయి మీద కోట తీసుకొని తీసి అంటుకుండే, కొందరు కంట్లు అంటుకుండే కను కనుగుడు చేయాలి కనిపై. అప్పుడు ఒంటి గంట పోతరాజు అయ్యారికి పోతరాజు తాను దర్శనం దర్శనంగా మడుక్కాడ పాట మగాలు చేసి తూర్పు ఈ పెట్టి పండు అక్కడ కూర్చో, అప్పుడు నీకు మానవులు అంతా వచ్చి ఎందుకు పూజ ఇస్తారు కానీ ముందరి పూజ లేదు నాయన నీకు అని చెప్పి అక్కమ్మ చేప పెట్టేసినాడు ఆడ పోతరాజుకు. అప్పుడు ఇంకా అటుంటే సరేనప్ప ఇంకా అటుపోదాం పోడు అమ్మాయి గారు నిలబడినారు. ఇంకా శివరాలు పాటు పోతున్నారు, సూర్యానపల్లి శివరాలు పాటు పోతున్నారు అక్కమ్మ గారు. సూర్యానపల్లి వాళ్ళు ఏడు మంది అన్నింటిలో అన్నదమ్ములు. అప్పుడు ఏడిపోయినారు?
సీమలు సీమలు బొమ్మలు.